హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం గత ఏపీపీఎస్సిలో ఇచ్చిన వివిధ జీకే ప్రశ్నల గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. అవి అయితే ఇవి కేవలం ఏపీపీఎస్సి వాళ్ళకి మాత్రమే కాదు, అన్ని రకాల పోటీ పరీక్షలకు ఎంతగానో ఉపయోగపడతాయి. సో మనం ఫస్ట్ బిట్ చూసుకున్నట్లయితే, నాలుగవ ఆంగ్లో మైసూర్ యుద్ధ సమయంలో భారతదేశ గవర్నర్ జనరల్ ఎవరు అని అడిగారు. దీని ఆప్షన్స్ చూసుకున్నట్లయితే first one Warren Hastings, second Lord Wellesley, third one Lord Dalhousie, fourth one Lord Minto. అయితే దీని ఆన్సర్ ఏంటంటే లార్డ్ వెల్లెస్లీ అనమాట. నాలుగవ ఆంగ్లో మైసూర్ యుద్ధ సమయంలో భారతదేశ గవర్నర్ జనరల్గా లార్డ్ వెల్లెస్లీ అనేవారు ఉన్నారన్నమాట. నెక్స్ట్ వన్, క్రింది వారిలో ఎవరు కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ సభ్యుడు కాదు అని అడిగారు. ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. అవి ఏంటంటే first one Jayaprakash Narayan, second one Acharya Narendra Dev, third one Achyuta Patwardhan, fourth one Motilal Nehru. అయితే ఈ ఆప్షన్స్లోని మనకు కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మోతీలాల్ నెహ్రూ అన్నమాట. అయితే ఈయన కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ సభ్యుడు కాదన్నమాట. నెక్స్ట్ వన్, ఆర్య సమాజ్ ఎప్పుడు స్థాపించారు అని అడిగారు. ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. అవి ఏంటో చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ పద్దెనిమిది వందల డెబ్బై ఐదు, సెకండ్ వన్ పద్దెనిమిది వందల అరవై ఒకటి, థర్డ్ వన్ పదిహేడు వందల డెబ్బై నాలుగు, ఫోర్త్ వన్ పద్దెనిమిది వందల ఎనభై. అయితే ఇందులోని కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ వన్ పద్దెనిమిది వందల డెబ్బై ఐదు. నెక్స్ట్ వన్, సమవర్షపాత ప్రదేశాలను కలుపుతూ ఉన్న రేఖ ఏది అని అడిగారు. అది ఏంటంటే first one isohel, second one isohyet, third one isoneph, fourth one isoneph. అయితే దీని ఆన్సర్ ఏంటంటే ఐసోహైట్ అన్నమాట. ఫిఫ్త్ క్వశ్చన్ ఏంటో చూసుకున్నట్లయితే ఈ క్రింది భూకంప తరంగాలలో అత్యంత విధ్వంసకరమైనవి ఏవి అని అడిగారు. అవి ఏంటంటే ఫస్ట్ ఆప్షన్ ఉపరితల తరంగాలు, సెకండ్ ఆప్షన్ పి తరంగాలు, థర్డ్ ఆప్షన్ are తరంగాలు, ఫోర్త్ ఆప్షన్ ఎల్ తరంగాలు. ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ ఆప్షన్ ఉపరితల తరంగాలు. నెక్స్ట్ బిట్ ఏంటో చూసుకున్నట్లయితే క్రింద పేర్కొన్న ఏ పర్వ పర్వత శ్రేణులు రెండు వైపులా వాలులపై విభిన్న వృక్ష సంపద కలవు అని అడిగారు. అవి ఏంటంటే first option Aravalli, second option తూర్పు కనుమలు, థర్డ్ ఆప్షన్ వింధ్యా పర్వతాలు, ఫోర్త్ ఆప్షన్ పశ్చిమ కనుమలు. ఇందులోని కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే పశ్చిమ కనుమలు. సో దీని ఆన్సర్ ఏంటి? పశ్చిమ కనుమలు. నెక్స్ట్ వన్, టెర్రారోసా అనేది ఒక ఏంటి అని అడిగారు. అవి ఆప్షన్స్ చూసుకున్నట్లయితే పర్వతం, సెకండ్ వన్ సముద్ర అగాధం, థర్డ్ వన్ చేప, ఫోర్త్ వన్ మృత్తిక అంటే మట్టి అన్నమాట. టెర్రరోసా అనేది ఒక మృత్తిక అంటే మట్టి. నెక్స్ట్ ఆప్షన్ నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూసుకున్నట్లయితే భారతదేశంలో స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించిన అణు విద్యుత్ కేంద్రం ఏది అని అడిగారు. అది ఏంటి అంటే First option Narora, second option Rawat Bhata, third option Tarapur, fourth option Kalpakkam. అయితే ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే కల్పక్కం. నెక్స్ట్ బిట్ ఏంటో చూసుకున్నట్లయితే భారతదేశంలో వేల పోటాపోటు శక్తి అధికంగా లభించే ప్రాంతం ఏది అని అడిగారు. అది ఏంటంటే కొంకన్ తీరం, కోరమండల్ తీరం, మలబార్ తీరం, గుజరాత్ తీరం. అయితే ఈ నాలుగు ఆప్షన్స్లో కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే గుజరాత్ తీరం అన్నమాట. ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ బిట్ ఏంటో చూసుకున్నట్లయితే ఈ క్రింది పేర్కొన్న జనాభా లక్షణాల్లో జనాభా పిరమిడ్ ద్వారా దేన్ని గమనించలేము అని అడిగారు. అది ఏంటంటే ఫస్ట్ ఆప్షన్ వయసు నిర్మాణం, సెకండ్ ఆప్షన్ స్త్రీ పురుషుల నిర్మాణం, థర్డ్ ఆప్షన్ జాతి నిర్మాణం, ఫోర్త్ ఆప్షన్ ఆధారపడి జనాభా నిష్పత్తి. ఇందులో కరెక్ట్ ఆప్షన్ ఏంటి అంటే జాతి నిర్మాణం. నెక్స్ట్ బిట్ ఏంటో చూసుకున్నట్లయితే ప్రపంచం మొత్తం జనాభాలో భూమధ్య రేఖకు దక్షిణాదిని నివసించే జనాభా శాతం సుమారుగా ఎంత అని అడిగారు. అది ఏంటంటే ఫస్ట్ ఆప్షన్ పది శాతం, సెకండ్ ఆప్షన్ ఇరవై శాతం, థర్డ్ ఆప్షన్ ఇరవై ఐదు శాతం, ఫోర్త్ ఆప్షన్ నలభై శాతం. ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే పది శాతం అన్నమాట. నెక్స్ట్ ట్వెల్త్ బిట్ ఏంటో చూసుకున్నట్లయితే టీ హబ్ కేంద్రం హైదరాబాద్లో ఎక్కడ ఉంది అని అడిగారు. అది option one I I T Hyderabad, option two triple I T Hyderabad, option three H C U, option four Rahija mind space. అయితే దీంట్లో కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే త్రిబుల్ IT Hyderabad అన్నమాట. థర్టీన్త్ క్వశ్చన్ ఏంటో చూసుకున్నట్లయితే భారతదేశ జనాభా పెరుగుదల రేటు ఈ దశాబ్దం నుంచి వరుసగా తగ్గుతూ వస్తుంది అని అడిగారు. అది ఏ దశాబ్దం నుంచి అంటే ఫస్ట్ ఆప్షన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి వరకు, సెకండ్ ఆప్షన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి తొంభై ఒకటి వరకు, థర్డ్ ఆప్షన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రెండు వేల ఒకటి వరకు, ఫోర్త్ ఆప్షన్ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదకొండు వరకు. దీంట్లో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి తొంభై ఒకటి వరకు అనేది correct answer. Next fourteen bit ఏంటో చూసుకున్నట్లయితే క్రింద పేర్కొన్న వానిలో ఏది పారాసైటిక్ వ్యాధి కాదు అని అడిగారు. దీని ఆప్షన్స్ ఏంటంటే first option filaria, second option malaria, third option tuberculosis, fourth option leishma leishmaniasis. అయితే దీని ఆన్సర్ ఏంటంటే ట్యూబర్కులోసిస్, ఇది పారాసైటిక్ వ్యాధి కాదనమాట. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూసుకున్నట్లయితే సిక్స్టీన్ హెర్ట్జ్ కంటే తక్కువ పౌనపుణ్యం గల ధ్వని తరంగాలను ఏమంటారు అని అడిగారు. అవి ఏంటి అంటే first option infra infrasonic, second option ultrasonic, third option isonic, fourth option extrasonic. అయితే దీంట్లో కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఎక్స్ట్రాసోనిక్ అనమాట. సిక్స్టీన్ హెర్ట్జ్ కంటే తక్కువ పౌనపుణ్యం గల ధ్వనిని ఏమంటారు? ఎక్స్ట్రాసోనిక్ వేవ్స్ అంటారు. నెక్స్ట్ సిక్స్టీన్త్ క్వశ్చన్ ఏంటి అంటే ఈ క్రింది వానిలో మానవ రక్తంలో చక్కెర స్థాయిని నిర్ధారించే పరీక్ష ఏంటి అని అడిగారు. అవి ఏంటి అంటే H one N one, second option H B two C, third option H five N one, fourth option H B A one C.
అయితే ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే హెచ్బిఏవన్సి అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూసుకున్నట్లయితే తాగునీటిలో ఎక్కువ శాతం నైట్రేట్ కలిగి ఉండటం వల్ల ఏమొస్తుంది అని అడిగారు. అది ఏంటి అంటే option fluorosis, second option anaemia, third option methemoglobinemia అన్నమాట, ఫోర్త్ ఆప్షన్ రీప్రొడక్టివ్ ప్రొడక్ట్. అయితే దీని ఆన్సర్ ఏంటంటే మీథ్ హెమోగ్లోబ్ ఎనీమియా. అయితే నైట్రేట్ శాతం ఎక్కువగా ఉండటం వల్ల ఈ వ్యాధి అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే ధ్వని తీవ్రత ఈ క్రింది సూచించిన ప్రమాణంతో కొలుస్తారు అని అడిగారు. అంటే సౌండ్ను ఏ ప్రమాణంతో కొలుస్తారు అని అడిగారు. అవి ఏంటి ఆప్షన్స్ ఏంటంటే megabels, second one decibels, third one pebbles, fourth one క్యూనబల్స్. అయితే దీని ఆన్సర్ ఏంటంటే డెసిబుల్స్. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే ఆమ్లం యొక్క పిహెచ్ విలువ ఎంత ఉంటుంది అని అడిగారు. అయితే ఆప్షన్ వన్ ఏంటంటే ఏడు కంటే తక్కువగా ఉంటుంది, ఆప్షన్ టూ సెవెన్ కంటే ఎక్కువగా ఉంటుంది, ఆప్షన్ త్రీ సెవెన్తో సమానంగా ఉంటుంది, ఆప్షన్ ఫోర్ సున్నాతో సమానంగా ఉంటుంది. అయితే దీని ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ వన్ ఏడు కంటే తక్కువగా ఉంటుంది ఆమ్లం యొక్క పిహెచ్ విలువ అనేది. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే సార్స్ ఎస్ఏఆర్ఎస్ అతి తీవ్రమైన శ్వాసకోశ సంబంధ వ్యాధికి సంబంధ దీనికి యొక్క కారణం ఏంటి అని అడిగారు. దీని ఆప్షన్స్ ఏంటంటే option one virus, option two leishmania, option three bacteria, option four trypanosoma. అయితే దీని ఆన్సర్ ఏంటంటే వైరస్ అన్నమాట. సార్స్ అనే వ్యాధికి కారణం వైరస్. నెక్స్ట్ బిట్ ఏంటో చూసుకున్నట్లయితే మొదటి తరగతి వినియోగదారులు అని ఎవరిని అంటారు అని అడిగారు. ఆప్షన్ వన్ ఏంటంటే సర్వభక్షకాలు, option two decomposers, option three శాకాహారులు, ఆప్షన్ ఫోర్ మాంసాహారులు. అయితే దీంట్లో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ త్రీ శాకాహారులు. వీరినే మొదటి తరగతి వినియోగదారులు అని కూడా అంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇవాళ మన జీకేకి సంబంధించి ఏపీపీఎస్లో ఇచ్చిన ప్రీవియస్ బిట్స్ అన్నమాట. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.